హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో శశి మాత్రమే నేను ఒక కొత్త టీంతో వస్తున్నా. ఆ టీం చూస్తే ఆల్రెడీ మీరు రోజు చూసేదే, బట్ కొత్త కంటెంట్తో వస్తున్నాం అంటున్నారు. ఆ కంటెంట్ గురించి కొంచెం తెలుసుకోవాలి కాబట్టి సో తీసుకొచ్చేసా. Hi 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 hi,
Hi. Hello.
Hi hi hi.
how are you?
Good.
Good.
అందరూ సూపర్.
మీరు?
చాలా మిమ్మల్ని చాలా రోజులు నేను ట్రై చేస్తున్నా బ్రో. నేను
అయ్యా!
హ్మ్.
అంటే ట్రై అంటే మీరు అనుకునే ట్రై కాదండి చారీ గారు ఇక్కడ లేదు, ఆల్రెడీ అయిపోయారు కాబట్టి.
కంప్లీట్ చేయాలండి.
అంటే ఇంటర్వ్యూ కోసం ఎప్పుడు నేను ట్రై చేస్తున్నాను, ఆ గ్యాప్ ఇవ్వట్లే, ఆల్రెడీ ఎక్స్ప్రెషన్స్ అంటున్నారు.
ఓకే. అంటే మీరన్నది అలానే ఉంది మరి, చాలా రోజులు ట్రై చేస్తున్నానంటే.
సో ఓకే, ఎలా ఉన్నారన్న?
బాగున్నానండి. మీరు బాగున్నారా?
So thank you so much. First of all చిన్న దాంట్లో నుండి ఒక పెద్ద బిగ్ స్క్రీన్కి వస్తున్నారు అండ్ సేమ్ ఎంటర్టైన్మెంట్ని తీసుకొని వస్తున్నారు, అంతే అంటారా?
అవును. అవును. ఇంకా ఎక్కువ తీసుకొస్తున్నాం. ఆ!
ఓకే, సో ఫస్ట్ అయితే అక్కడ thanks చెప్పాలేమో అయితే.
ఆ!
సో అన్న, అంటే ఈటీవీ విన్ అనేసరికి చాలామందికి ఒక మంచి క్వాలిటీతో ఉన్న మంచి ప్యాకేజ్తో వస్తారనే ఒక ఇదైతే క్రియేట్ చేసేసారు
<laughs>
అవును.
ఇంత బిఫోర్ ఉన్నవన్నీ.
అవును.
సో మీ మీద కూడా అదే ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకుంటాం, అది మేము అవ్వచ్చు చూసే వ్యూవర్స్. సో దీంతో ఎంటర్టైన్మెంట్ ఎలా చేయబోతున్నారని మీకు అనిపిస్తుంది?
అంటే ఫస్ట్ ఫస్ట్ మొత్తం 6 ఎపిసోడ్స్ ఉంటాయండి. సో, మొత్తం కంప్లీట్‌గా ఫస్ట్ ఎపిసోడ్ నుంచి హుక్ అయిపోతారనమాట ఆడియన్స్.
అందుకే ఫ్రీ చెప్పారు.
So, first episode free. First episode ఫ్రీగా చూసిన తర్వాత ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ తీసుకొని చూస్తారనే నమ్మకం ఉంది.
ఆల్రెడీ గుద్దేశారులేండి Subscription.
<chuckles> Yeah! So, 90s big hit అయింది.
So right,
సో, అట్లనే అన్నీ అందులో వచ్చినాయి అన్నీ మంచిగా వచ్చినాయి. అట్లనే ఈటీవీ విన్ వాళ్ళు కూడా కొత్త కంటెంట్ వాళ్ళు అన్నీ వాటిలాగా రెగ్యులర్ లాగా కాకుండా కొంచెం యూనిక్ పాయింట్స్ తీసుకుంటున్నారనమాట.
అవును.
సో, అలాగే అట్లా తీసుకుంటున్నారని నేను అప్రోచ్ అయ్యా. సో, ఈటీవీ విన్‌లో వాళ్ళకి నచ్చి చేశారు. సో, ఇంకా కంప్లీట్‌గా ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటదండి దీంట్లో.
అన్న, స్టోరీ చెప్పేటప్పుడే ఫిక్స్ అయిపోయారా వీళ్ళిద్దరు ఈ స్టోరీ క్యాప్టెన్?
ఆ! అవునవునండి. ఫిక్స్ అయిపోయాను అప్పుడే.
ఓకే
నేను ఇట్లా వీళ్ళిద్దరిని కాస్టింగ్ అనుకుంటున్నా అని చెప్పేసి చెప్పా. సో, వాళ్ళు కూడా ఆల్రెడీ మా దాంట్లో ఆల్రెడీ వీళ్ళిద్దరూ కంప్లీట్ లవ్ స్టోరీ కాబట్టి లవర్స్ కాబట్టి ఇద్దరు ఆల్రెడీ రియల్ లైఫ్ కపుల్ అయితే <laughs> రియల్ లైఫ్ కపుల్ అయితే ఇంకొంచెం ఆ కెమిస్ట్రీ అది వర్కౌట్ అవుద్ది అనిపించి, అందులో పర్ఫార్మెన్స్ ఇద్దరిది బాగుంటుంది కాబట్టి యాహ్!
ఓకే, రైట్.
సో, వాళ్ళని
అండ్ సోను గారు ఏంటి అంత సైలెంట్ కూర్చున్నారు?
అంటే
అసలు
ఎగ్
క్వెషన్స్ నన్ను
ఎవరు ఎక్స్పెక్ట్ చేయడం అంటే ఓకేలే వాక్కండి మీరు నా వరకు వచ్చినప్పుడు మా.
లేదా అంటే మాట్లాడుతున్నప్పుడు ఎగిరి గెంతేయలేను కదా!
సో అంటే స్టోరీ విన్నప్పుడు దీని పాయింట్ వరకు వస్తే స్టోరీ విన్నప్పుడు ఓకే అంటే మీకు ఏమనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్, అండ్ పేరు అతను అనిపించినప్పుడు ఏమనిపించింది?
అంటే డైరెక్ట్‌గా ఏంటి అంటే ఇక్కడ మేమందరం ఫస్ట్ యూట్యూబ్‌కి చేసాం. సో, అలా ఇక్కడ కూడా స్టోరీ కలిసి డిస్కస్ చేస్తాం. ఇలా వినోద్ మాకు స్క్రిప్ట్ పంపించినప్పుడు చదివాను, చాలా బా అనిపించింది. ప్లస్ వినోద్‌తో ఆల్మోస్ట్ వర్క్ చేసి మాకు అప్పటికి ఒక 2 ఇయర్స్ గ్యాప్ వచ్చినట్టుంది. వినోద్ మూవీస్‌కెళ్ళిపోవడం, దాని తర్వాత మేము కూడా యూట్యూబ్‌లో కాంటెంట్ డెవలప్ చేసుకోవడం.
అవును.
సో ఈ స్టోరీ విన్నప్పుడు మేబీ మనం ఓటీటీకి ట్రై చేయొచ్చు, చాలా పెద్ద కాంటెంట్ కదా, చాలామంది ఉన్నారు, ప్లస్ ఎంటర్టైన్మెంట్ కూడా టాప్ నాచ్ ఉంటుంది. సో మేబీ ఇది బెస్ట్ లాంచ్ ఏమో మనకి, మనం దానికి ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేసామండి ఓటీటీకి.
యా.
సో వాళ్ళకు కూడా బాగా నచ్చి అండ్ then ముందుకి ప్రొసీడ్ అయ్యామన్నమాట. అండ్ then Siddhu అంటే అప్పటికే యాక్చువల్లీ నేను సిద్ధు కూడా we were searching for scripts అనమాట. ఏమైనా స్క్రిప్ట్స్ ఉన్నాయా, ఎందుకంటే మేము ఇండివిజువల్గానే స్క్రిప్ట్స్ వెతికి మాకు సెట్ అయిందా లేదా, మాకు ఓకేనా కాదా అని చూసి నచ్చితేనే ముందుకు ప్రొసీడ్ అయ్యాం. కాబట్టి శశిమదనం కూడా నేను సిద్ధు ఇద్దరం చదివి బాగుందనుకుని అండ్ then వినోద్తో డిస్కస్ చేసి then let's try for OTT అన్న థింగ్ జరిగిందనమాట.
అండ్ ఇప్పుడు కూడా ఓటీటీ అని కానీ థియేటర్ కానీ ఏం లేదు తేడా, ఎందుకంటే రెండు ఒకేలా చూస్తున్నారు ఆడియన్స్ ఈ మధ్య.
అవును.
సో అంటే ఈ స్క్రిప్ట్ మొత్తంలో నీకు బాగా నచ్చిన పాయింట్ ఏదని చెప్పి?
నాకు ఒక్క పాయింట్ అంటూ ఏం లేదండి. నాకు మొత్తం ఓవరాల్ సిరీస్ తోటి నేను చాలా హ్యాపీ ఉన్నా. అంటే ఈ ఒక్క పర్టికులర్ పాయింట్ అని అడిగితే నేను నిజంగా నేనేమీ చెప్పలేను. అంటే ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఎండ్ అయ్యే వరకు నేను ప్రతి బిట్ నాకు చాలా ఇష్టం ఈ సిరీస్.
ఎంజాయ్ చేశారన్నమాట.
ఎందుకో ఎంజాయ్ చేశాను.
ఓకే.
ఎంజాయ్ చేశానంటే మా డైరెక్టర్ కొడతాడు, ఎందుకంటే తక్కువ టైంలో చేస్తే ఎంజాయ్ ఎలా చేసామని అడుగుతున్నాడు. సో చాలా అంటే మైన్యూట్ థింగ్ కూడా నాకు బాగా ఇష్టం ఈ సిరీస్లో. సో 100% నచ్చింది కాబట్టి ఆ ఎఫర్ట్స్ పెట్టగలిగాం మేము కూడా.
అండ్ పాయింట్ కూడా రెగ్యులర్గా <clears throat> మన యూత్ కనెక్ట్ అయ్యారు, <laughs> కనెక్ట్ అయ్యే పాయింట్ తీసుకున్నారు కాబట్టి పర్లేదు.
కొంచెం కనెక్ట్ అయ్యా. అవును.
అంటే నాకు ఎలా అనిపించింది అంటే అంత చిన్న పాయింట్ని అంత లాగా ఎలా చేశారంటే ప్రతిదీ ఎవ్రీ ఎపిసోడ్కి లింక్ అయ్యే ఉంటుందా, లేకపోతే ఎక్కడైనా బోర్ కొట్టే అవకాశం ఉందా అని?
లేదు లేదు లేదు. అంటే మేబీ ఒక్క ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ కూడా లేకుండా అదే పాయింట్ని మనం సాగతీసామంటే అప్పుడు మేబీ జనాలకు బోర్ కొట్టచ్చు, లాగ్ అవ్వచ్చు. కానీ ఇక్కడ అలా ఉండదు. ఎవ్రీ ఎపిసోడ్ ఎండింగ్ ఒక పాయింట్ ఉంటుంది.
ఓకే.
సో డెఫినెట్గా నెక్స్ట్ ఎపిసోడ్ చూస్తేనే కానీ వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ రాదు.
ఓకే.
అమ్మ చూడాలి ఈడి మెలికి పెట్టాడు అన్నట్టు ఉంటుంది అనమాట. అటు ఫన్తో అటు ఇది ఇంక్లూడ్ చేయటం వల్ల సో అస్సలు ఆ బోర్ అనేది ఉండదు.
అవును.
ఒకే ఇంట్లో జరిగినా సరే, ఒకే పాయింట్తో జరిగినా సరే డిఫరెంట్ థింగ్స్ ఈచ్ ఎపిసోడ్లో ఉంటాయి కాబట్టి చాలా అంటే హ్యాపీగా వెళ్ళిపోతుంది సిరీస్.
అవును. ఓకే.
మనకు కూడా తెలియకుండా టైం అనేది అయిపోతుంది.
అంటే.